ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. తిరుపతిలో శ్రీవారి సేవకులకు అద్భుతంగా ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. వనపర్తి జిల్లా గంగారం గ్రామంలోని శివాలయంలో విజయవంతంగా మౌన ధ్యాన కార్యక్రమం. నిర్మల్ జిల్లా కామోల్ గ్రామంలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ భగవద్గీత సందేశ కార్యక్రమం. సంగారెడ్డి జిల్లా రేకల్ గ్రామంలోని వీరబ్రహ్మేంద్ర స్వామి ధ్యాన ఆశ్రమంలో ధ్యానము భజన కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా విచ్చేసిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ మల్లీశ్వరి శ్రీవారి సేవకులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. శ్రీవారి సేవకులు నిరంతరము ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ హరినాథ్ బాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో అధిక సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
దయచేసి ఎవరు కళ్ళు తెరవద్దు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అనేటటువంటి జయ విజయలు మనం శ్వాసిస్తున్నాం గోవిందా. ఉచ్ఛ్వాస జయ, నిశ్వాస విజయ అనేటటువంటి మహానుభావులు ఇద్దరు ఈ శ్వాసలో ఉన్నారు గోవిందా.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ భగవద్గీత సందేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భగవద్గీత ధ్యాన జ్ఞాన ప్రవచకులు టిటి వెంకటేష్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మామూలుగా పుణ్యకర్మలు చేస్తూ ఎవరిని ఇబ్బంది పెట్టుకోకోకుండా ఆ కర్మాచరణలో ఉండేటువంటి వాడు ఉత్తముడు. ఉత్తమోత్తముడు ఎవరు తెలుసునా? పుణ్యకర్మలు ఫలాసక్తి లేకోకుండా చేస్తూ బుద్ధిని పరమాత్మకు అనుసంధానం చేసేటువంటి ధ్యానము యోగము చేయడం ద్వారా ఎవడైతే యోగ బుద్ధిని పొంది ఫలాసక్తి లేకోకుండా కర్మాచరణను కర్మయోగంగా ఎవడైతే మార్చుకుంటా ఉన్నాడో వాడు మనుజులలో శ్రేష్ఠుడు. వాడు మనీషినః. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషినః జన్మబంధ వినిర్ముక్తాః. వానికి జన్మబంధం తొలగిపోతుంది అన్నాడు. తొలగిపోయి పదం గచ్చంతి అనామయం అంటే వానికి ఈ రకమైనటువంటి కర్మాచరణ ద్వారా వానికి జన్మబంధం అనేటువంటిది తొలగిపోయి ఏ కష్టము ఏ బాధ లేనటువంటి ఆ పరంపద సోపానాన్ని, ఆత్మ సాక్షాత్కారాన్ని వాడు అందుకుంటా ఉన్నాడు. అయ్యా, అనామయం అంటే ఏ బాధ ఏ దుఃఖము లేనటువంటి ఆత్మజ్ఞానవంతుడు వాడు కాగలుగుతా ఉన్నాడు. ఆత్మానందాన్ని వాడు పొందగలుగుతా ఉన్నాడు. అది మేడం.
నిర్మల్ జిల్లా బైంసా మండలం కామోల్ గ్రామంలోని శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పిఎస్ఎస్ఎం జిల్లా అధ్యక్షులు శ్రీ చంద్రశేఖర వర్మ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి మాస్టర్ రాజేశ్వర్, లింగం, డాక్టర్ గంగారం, మధు, రమేష్ విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
యజ్ఞాలు ఉన్నాయని అవిటి ఎప్పుడు నువ్వు విమర్శించకు. నేను చేసేది గొప్ప అని ఎప్పుడు కూడా అనుకోకు. అవన్నీ మనకు అవసరమే. అవిటి దాటుకుంటూ దాటుకుంటూ నేను ఏడ ఉన్నాని తెలుసుకో. ఎవరిని తక్కువ అంచనేయకు. ఆ పూజలు చేసే వ్యక్తిని తక్కువ అంచనేయకు. భజన చేసే వ్యక్తిని తక్కువ తక్కువ అంచనా చేయకు. దీక్ష చేసే వ్యక్తిని తక్కువ అంచనేయకు. అవన్నీ మనం దాటుకుంటూ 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 రావాలి. ఆ స్థితికి మనం రజోగుణము, తమో గుణము, సాత్వికం, శుద్ధ సాత్వికం, ఆ గుణాలకు వెళ్ళిపోవడానికే ఇవన్నీ మనకు మార్గాలు. అదే జీవితం కాదు. అర్థమవుతుందమ్మా? ధ్యానం అనేది గొప్ప వరద. దాంట్లో మునుగుతే పోతుంది మన బురద, ఉన్న సమస్యల దురద, జీవితం అంతా సరదా. అప్పుడు హాయిగా ఉంటామన్నట్టు నవ్వుకుంటా బ్రతకాలి. ఎవరితోటి మాట్లాడినా నవ్వుకుంటా మాట్లాడాలి. కుంభమోకాల చుట్టూ.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రెండు వందల నలభై ఒకటో రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ కొండన్న ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ప్రతి ఒక్కరిలోనూ భగవంతుడున్నాడని తెలియజేశారు. భక్తి ధ్యాన మార్గాల ద్వారా భగవంతుడి గురించి తెలుసుకోవచ్చునని వివరించారు. అందరూ ధ్యాన మార్గంలో నడవాలని కోరారు. అలాగే మంచి కథలు, పాటల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు.
ఉన్నాడు.
అతను ఎలా తెలుసుకోవాలంటే బ్రహ్మగారు చెప్పినారు, ఎన్నో మార్గాలు ఉన్నాయి. అయితే ముఖ్యమైనది భక్తి ధ్యాన మార్గాలు. అతను తెలుసుకోవాలంటే భక్తి మార్గమన్నా ఉండాలా. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ధ్యాన మార్గము. ఆ రెండు మార్గాలు ఉంటే ఆ భగవంతు మనము ఈజీగా చేరుకోవచ్చు, ఆ భగవంతు మనం దర్శించుకోవచ్చు. భక్తి భావన అంటే ఒక దేవుడిని చూస్తాం. అదే ధ్యాన మార్గం ఉంటే నువ్వు కోరుకున్న దేవుడు అందరినీ మనం చూడవచ్చు. ఏ మార్గం ఉంటే ధ్యాన మార్గములో, ధ్యాన మార్గములో భగవంతుణ్ణి మనము ప్రత్యక్షంగా చూసుకోవచ్చు. అది ఎట్లా? మరి ఉన్నాయి మేడం, చర్మ చక్షువు, దివ్య చక్షువులు ఉన్నాయి మనకు. చర్మ చక్షువులు అంటే మన కనిపించే రెండు కళ్ళు, ఈ కంటితో చూసేది భౌతికమైన భాగమే చూసేది. కానీ మనలో ఈ చర్మచక్షువుల పాటు దివ్య చక్షువులు ఉన్నాయి కాబట్టి ఆ దివ్య చక్షువులతో నువ్వు అండపిండ బ్రహ్మాండం అంతా చూస్తావు. అది కూడా అది కాబట్టి కళ్ళు మూసుకొని చేసేది ధ్యానం, కళ్ళు తెరుచుకొని చేసేది ఏది కాదు. కళ్ళు మూసుకోవాలి, కళ్ళే కాదు మనసు మూస్తేనే ధ్యానము. కళ్ళు మూసుకొని చేసే ధ్యానము కాదు, కళ్ళు తెరుచుకొని చేసే ధ్యానము కాదు. మరి మళ్ళీ ఏం మూసుకోవాలా? బయటికి పోతాంటే మనస్సు, ఆ మనసును మూస్తేనే ధ్యానము.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా గంగారం గ్రామంలోని శివాలయంలో మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు ధ్యాన సాధన, ధ్యాన విశిష్టతల గురించి చక్కగా తెలియజేశారు. బ్రహ్మ ముహూర్తంలో ధ్యానం చేస్తే అపారమైన విశ్వశక్తి శరీరంలోకి ప్రవేశిస్తుందన్నారు. ధ్యాన సాధనతో అనేక లాభాలను పొందవచ్చునని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
ఎవరైతే పొద్దుగాల లేచిండ్రో అప్పటి కాలంలో ఎన్నేళ్ళు బతికిండ్రో తెలుసు కదా మీకు. మార్నింగ్ లే ఎంత ఎంత ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా మార్నింగ్ లేవగానే వ్యవసాయం పనులు చేసుకునే చాలా ఏళ్ళు బతుకువారు. ఎందుకంటే ఇప్పుడు ఎంత మార్నింగ్ లేస్తే ఆ బ్రహ్మముహూర్తంలో లేచినామంటే, స్నానం చేసినామంటే మన బాడీలో ఉన్న ఎంత అద్భుతమైన మనకు బ్రహ్మముహూర్తంలో బాడీలో శరీరం ఆకర్షిస్తాం అనమాట మనకు. చూడండి, ఎలాంటి నెగిటివ్ అంతా ఆ టైం అప్పుడే వెళ్ళిపోయింది. అప్పుడు ధ్యానం చేయాలి. నువ్వు మధ్యాహ్నం చేసేది ఒకటి, మార్నింగ్ చేసేది ఒకటి, నైట్ చేసేది ఒకటి,
స్నానం చేసుకొని
అది చేసుకోవచ్చు. కానీ ఇంకా లేస్తేనే నువ్వు ఒక కూడా కడగాల్సిన అవసరం లేదు. ఫోర్ థర్టీకి లేచినా కూర్చో, ఫైవ్ థర్టీకి లేచినా కూర్చోవచ్చు. చాలా ఇంపార్టెంట్ టైం అది మనకు.
ముఖం కడిగి కూర్చుంటుంది
అట్లే కూర్చోవచ్చు.
తెల్లవారుజామున స్నానం చేయాలని ఏం లేదు.
కానీ మనం అప్పుడు లేచినామంటే మన బాడీలో ఎంత చూడు,
కానీ అట్లా చేయాలని ఏం లేదు.
మళ్ళీ రాత్రికి
ఉదయాన్నే ఎంత ప్రకృతి మనకు ఎంత అన్ని మీద పడిపోతుంటాయి, మనకు ఎలాంటి రోగాన్నంతా తీసేస్తుంటాయి.
స్నానానికి.
అది చాలా బ్రహ్మముహూర్తం అన్నమాట.
సాయంత్రం
సిటీలో ఏం చేస్తుంటారు, ఒక లేడీస్ కానీ ఎనిమిది కానీ తొమ్మిది కానీ అట్లే పండుకుంటుంటారు, జెంట్స్ అట్లే పండుకుంటుంటారు. అది కాదు. మానవ జన్మ మనం పుట్టిన తర్వాత ఒకటి సాధించాలి, ఒక రోగం బాడీ బాగుండాలా, మనం కొన్ని ఏళ్ళు బతకాలంటే కొన్ని పాటించాలి అప్పటి పద్ధతులు కూడా. ఎందుకంటే ఏదైనా మనకు ఆరోగ్యపరంగా ఉండాలంటే కొన్ని పాటించాలి. అది బ్రహ్మముహూర్తం అంటే చూడండి, ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎనిమిది గంటలకు లేచేది గొప్ప కాదు. మనం లేచి మనది ఏముంది, ఫస్ట్ ధ్యానం చేసుకోవాలి. ధ్యానం చేసుకున్నామంటే మనం లైఫ్ అంతా ఒక దేవతల కల దేవుళ్ళ కల మనం పాటిస్తుంటాం. మన నోట్లో ఎప్పటికైనా మాట వస్తుందంటే పవర్ఫుల్గా ఒక మాట, మంచి మాట వస్తుంది. ధ్యానం చేసి బయటికి వెళ్ళాలి. నువ్వు ఎక్కడ పోయినా నీ మంచి
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం రేకల్ గ్రామంలోని వీర బ్రహ్మేంద్ర స్వామి ధ్యాన ఆశ్రమంలో ధ్యానం భజన కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిరమిడ్ మాస్టర్లు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేసి సామూహిక ధ్యాన సాధన చేయించారు. అనంతరం భజన కార్యక్రమం నిర్వహించారు. వీర బ్రహ్మేంద్ర స్వామి ధ్యాన కేంద్రం మాస్టర్ విఠలాచారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానంతో మంచి ఆరోగ్యంతో పాటు అనేక మార్పులు మనిషిలో చోటు చేసుకుంటాయని తెలియజేశారు. ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
చాలా విపరీతమైన మనం తట్టుకోలేము, అయినా కానీ ఓపిక పట్టాలి అంటాడు అనమాట. అక్కడ పోతే ఏదో రాబోయే వచ్చే కర్మ ఏదైతే ఉందో ఆ కర్మను నువ్వు ధ్యాన యజ్ఞంలో కంప్లీట్ చేసుకున్నావు అని చెప్తుంది మేడం. మేము అలా చేసుకున్నాం. మేమంతా మేము కూడా ఊరినే ఇక్కడ రాలేదు, డైరెక్ట్గా సాధన చేసి ఏ సాధన ఎలా చేయాలో ఆ సాధన ప్రకారంగా మేము చేసుకున్నాం మేడం. మా సాధనలు ఎట్లా ఉంటాయంటే మేడం, మేము సాధనే మేము ఇంకా ఈ క్రియాయోగం కూడా చెప్తాం మేము మేడం. ఆ క్రియాయోగాలు చేస్తే కూడా పూర్తిగా గ్యాస్ ప్రాబ్లం ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, మన రాబోయే రోజులకు మన హృదయంలో స్టంట్ వేయకుండా ఇవన్నీ కూడా ప్రాసెస్ చేసుకోవచ్చు మేడం. ధ్యానంలో ఇన్ని రకాలుగా ఉంటాయి. ధ్యానం అంటే ఇన్ని ఉంటాయి. అంటే మనం ఫస్ట్ అనేది మన శరీరాన్ని కూర్చోబెట్టేది కావాలి. ఎప్పుడైతే నువ్వు గంటలు గంటలు అంటే కూర్చోగలిగావు అనుకోండి, ఏ ఆలోచన లేకుండా ఆటోమేటిక్గా మన లోపల నుంచి మార్పు వస్తుంది అని చెప్తారు మేడం. ఏ మార్పు వస్తుంది అంటే అది ఎవరెవరు అదృష్టం వాళ్ళది అంతే. ఇట్లా అంత అంత అని చెప్పలేము, ఎవరు ఎంత తెచ్చుకుంటే అంత. కానీ మేము చెప్పిన సాధన చేస్తే ఖచ్చితంగా మార్పు అయితే వస్తుంది. ఎందుకంటే మెయిన్ ఇంపార్టెంట్ ఆలోచన ఉండకూడదు. ఆలోచన లేకుండా ఆలోచన వస్తూనే ఉంటుంది. శ్వాస అనేది మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఎంత ధ్యానం శ్వాస చూశారు మేడం కొత్త వాళ్ళు? ఓకే మేడం, మేడం క్లాప్స్ కొట్టండి మేడం. కొత్తగా వచ్చి శ్వాసను అనేది చూస్తున్నారు. ఎందుకంటే చాలా వరకు మా శ్వాస కనపడలేదు అంటుంటారు అనమాట. కనపడకపోతే చెప్పండి మేడం ఇప్పుడు కూడా. కానీ సార్ మన శ్వాస చూడలేదంటే ఇంకో సాధన చెప్తా. ఏం మేడం శ్వాస కనపడలేదని చెప్పండి, ఇంకో సాధన చెప్తా.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ సిద్ధులగుట్ట వద్ద గల శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో నలభై ఒక్క రోజుల పాటు అఖండ ధ్యానం చేసిన పిరమిడ్ మాస్టర్ రాజు ఆర్మూర్ని ఘనంగా సన్మానించారు పిఎస్ఎస్ఎం నవనాథపుర కమిటీ సభ్యులు. శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి పది గంటల వరకు అఖండ ధ్యానం చేసిన పిరమిడ్ మాస్టర్ రాజు ఆర్మూర్ని ఘనంగా సన్మానించినట్లు పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ సభ్యులు మల్లయ్య, శ్రీనివాస్, ప్రశాంత్ రెడ్డి, దేవేందర్ రెడ్డి, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ధ్యానాభివందనాలు.
సుప్రసిద్ధ దేవస్థానం సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద నిర్మించిన తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద రెండవ పిరమిడ్ శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో మరి నలభై ఒక్క రోజుల పాటు మరి ఉదయం ఏడు గంటల నుండి పది గంటల వరకు మూడు గంటల అఖండ ధ్యానాన్ని మన ఆర్మూర్ పిరమిడ్ మాస్టర్ రాజుగారు ఎంతో పట్టుదలతో చేయడం జరిగింది. మరి ఎందరో మంది ఋషులు, మునులు, యోగులు ధ్యానం చేసినటువంటి ఈ సిద్ధులగుట్టపై నిర్మించిన ఈ పిరమిడ్ ధ్యాన మందిరంలో వారు నలభై ఒక్క రోజుల పాటు ఒక దీక్షతో ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు సిద్ధేశ్వర పిరమిడ్కు విచ్చేసి మరి పది గంటల వరకు మూడు గంటల అఖండ ధ్యానం చేయడం ఎంతో గొప్ప విషయం. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్లు కానీ, ధ్యాన బంధువులు కానీ, ప్రజలు కానీ ఎంతో శక్తివంతమైన అనంతమైనటువంటి విశ్వశక్తి ఉన్నటువంటి ఈ పిరమిడ్ ధ్యాన మందిరానికి విచ్చేసి గంటల తరబడి ధ్యాన సాధన చేసి వారి యొక్క జీవితాల్ని మార్చుకోవాలి. మరి విశ్వ కళ్యాణంలో భాగంగా నిర్మించినటువంటి ఈ ధ్యాన మందిరం ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి సిద్ధులగుట్టపై నిర్మించిన ఈ ధ్యాన మందిరం మరి ఒక దివ్యమైన భవ్యమైనటువంటి ధ్యాన మందిరం, మరి ఎంతో శక్తివంతమైనటువంటి ధ్యాన మందిరం. ఎందుకంటే ఈ సిద్ధుల కొండపై ఎందరో మంది ఋషులు, మునులు, యోగులు ధ్యానం చేసి అనంతమైనటువంటి శక్తి ఉన్నటువంటి ఈ ధ్యాన మందిరంలో ధ్యానం చేసి మరి ఎందరో మంది గొప్ప శక్తివంతులు అనంతమైనటువంటి విశ్వశక్తిని ఉపయోగించుకుంటా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా, ఇక్కడ ధ్యానాన్ని చేసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
Vasishta Gautami pyramid spiritual trust ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా పేరవరంలోని వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో చిట్టూరి ఆనంద నిలయంలో బ్రహ్మ విద్మణిని చిట్టూరి కల్పన గారి సంస్మరణోత్సవం మే పదకొండున నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు విగ్రహ ప్రతిష్ఠ, మధురాయనం పుస్తకావిష్కరణ, ధ్యానము, మాస్టర్ల సందేశాలు ఉండనున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు అన్నప్రసాద వితరణ, రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు చిట్టూరి కల్పన గారి వీడియోస్, ఆడియో ప్రజెంటేషన్ నిర్వహించనున్నారు. అలాగే ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి సోమవారం ఉదయం ఆరు గంటల వరకు బుద్ధ పౌర్ణమి సామూహిక ధ్యానం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం బురదపాడు గ్రామంలో మే ఇరవై ఐదున శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిర ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించనున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు కొనసాగనుంది. ఇందులో ముఖ్య అతిథిగా శ్రీ సంత్ సదానందగిరి స్వామీజీ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దామరకుప్పంలోని శ్రీ గోవింద పిరమిడ్ వ్యాలీ ధ్యాన బృందావనంలో బుద్ధ పూర్ణిమ మహోత్సవం మే పది నుంచి పన్నెండవ తేదీ వరకు జరగనుంది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లచే ఆధ్యాత్మిక సందేశాలు, అఖండ ధ్యానం, గ్రామీణ జానపద కళాకారులచే సాంస్కృతిక కార్యక్రమాలు, సజ్జన సాంగత్యం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం మల్కాపూర్ గ్రామంలోని శ్రీ కుబేర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మే పదకొండున ధ్యాన శిక్షణ అలాగే డ్యాన్స్ కార్యక్రమాలను నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు శ్రీ లక్ష్మీ నరసింహ కుబేర ధ్యాన కేంద్ర నిర్వాహకులు గంగాధర చందు తెలిపారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.